ఏది ఏమైనా ఈ హోటల్ నుంచి తెప్పించడం మా తప్పే. అంటే మాకు సరిగ్గా తెలియదు, ఎప్పుడు టేస్ట్ చేయలేదనమాట. ఫేమస్ అంటారులే అని చెప్పి నార్మల్గా తెప్పించుకున్నాము ఆ టైంలో. ఎనీవే అందరికీ హాయ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఇంకా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హోటల్ నుంచి అయితే మేము బిర్యానీ అయితే తెప్పించాము. ఇంకా రైస్ ఇక్కడ ఫేమస్ అంటారు, అలానే రెసిపీస్ కూడా. మేము జస్ట్ నార్మల్గా రైస్ విత్ చికెన్ ఫ్రై తెప్పించుకున్నామన్నమాట విడిగా. అందులోకి మనకి గోంగూర చట్నీ ఇలాంటివన్నీ ఇస్తారు కదా, రైతా టూ ప్యాకెట్స్, గోంగూర అయితే వన్ ప్యాకెటే, మేము తెప్పించింది టూ ప్యాకెట్స్. ఇంకా రైస్ ఇదంతా కూడా ఇంకా సర్వ్ చేసుకుంటున్నాం అనమాట. ఒక బౌల్లోకి అన్నీ విడివిడిగా అన్నీ పెట్టుకొని తిందాంలే, మంచి టేస్ట్ ఉంటుందేమో అని అనుకొని ఇంక ఇట్లా మొత్తం ఓపెన్ చేసి అయితే పెడుతున్నాను అనమాట. అన్నీ కూడా ఫుల్ ఆకలేస్తుంది. సో రైస్ చూస్తున్నప్పుడే అర్థమైంది కొంచెం ఏదో పలుకులు పలుకులుగా ఉన్నట్టయితే కనిపించింది అనమాట. రెగ్యులర్గా ఎలా ఉంటుందో రైస్ తెలీదు, మరి మేము తెప్పించుకున్న రోజు ఎలా ఉందో అర్థం కాలేదు. కానీ రైస్ అయితే మాత్రం సరిగా కుక్ అవ్వలేదు, అంటే పలుకులు పలుకులుగా ఉంది. కానీ చాలామంది ఈ హోటల్లో ఇదే ఫేమస్ అంటారు. ఇంతకి ఇంత సోది చెప్తున్నారు, ఏ హోటలు ఏంటని చెప్పట్లేదు కదా. విజయవాడలో గులాబ్ హోటల్ అని అంటారు, అక్కడ ఫేమస్ అంటారన్నమాట ఈ రైస్. ఇంకా ఈ కొబ్బరితో చేసిన చికెన్ ఫ్రై అనేది సో ఫేమస్ అంటారని చెప్పి తెప్పించుకున్నాము. ఇది మేము కూడా రెగ్యులర్గా చేస్తూ ఉంటాం, కానీ ఇక్కడ ఇంకా స్పెషల్ అన్నారు కదా ఏంటని చెప్పి అయితే తెప్పించుకున్నాం అనమాట. కానీ నాకైతే అస్సలకే నచ్చలేదు. అదే చెప్తున్నాను కదా, మేము తెప్పించుకున్న రోజు బాగాలేదో లేదంటే ఎప్పుడు ఇలా ఉంటుందో మాకైతే తెలియదు. కానీ మేము ఏదే ఏదే ఏ రోజైతే ఆర్డర్ పెట్టుకున్నామో ఆ రోజైతే మాకు అస్సలు నచ్చలేదు. ఇంకా ఇంకా అప్పటికప్పుడు కుక్ చేయాలంటే మళ్ళీ కష్టమైంది కదా అని చెప్పి ఇంకా తినేసామన్నమాట. పర్లేదు అంటే పర్లేదు అని చెప్పలేము, ఆకలేస్తుంది కదా ఆ టైంకి ఏదో ఒకటి అన్నట్టయితే తిన్నాము. దీనికన్నా మనం ఇంట్లో హోమ్ మేడ్గా చేసుకోవడమే చాలా బెస్ట్. ఇంక ఇక్కడైతే మాత్రం నాకు ఈ గోంగూర చట్నీ ఏదైతే ఉందో అది చాలా బాగా నచ్చింది. నాకైతే ఒకటి అర్థమైంది, ఏదైనా సరే ఎవ్వరు మనం బలవంతం చేయరు. ఫేమస్ అన్నారు కదా, మేము తెప్పించుకున్నాం, మాకు నచ్చలేదు, సో మాకే బుద్ధి లేదన్నట్టు అర్థమైందనమాట.